బీపీ సమస్య వచ్చింది, రక్తపోటు లేదా రక్తపీడనం, అధిక రక్తపీడనం అని అంటారు. ఈ సమస్య వచ్చిన వెంటనే డాక్టర్స్ చేసే పని ఏంటంటే కాల్షియం ఛానల్ బ్లాకర్స్, డయూరిటిక్స్ ఇట్లాంటి మెడిసిన్స్ అనేవి ఇవ్వడం మొదలెడతారు. తద్వారా ఏమవుతుంది అంటే ఈ మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్ల వల్ల బాడీ డ్యామేజ్ అవుతుంది, కానీ మెయిన్ రీజన్ ఏంటనేది అది ఎలిమినేట్ అవ్వదు. జనరల్గా రక్తపోటు ఉంది అంటే ఖచ్చితంగా మనకి హృదయానికి సంబంధించిన హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండాలి. కానీ ఈ యుక్త వయసులో ఉన్న వాళ్ళకి 20 సంవత్సరాలకి 25 సంవత్సరాలకి బీపీ వచ్చే వాళ్ళకి అటువంటి సమస్య ఉండదు. కారణం ఏంటని డీప్గా మనం ఒకసారి చూస్తే కనుక ఈ కాల్షియం ఛానల్ బ్లాకర్స్, డయూరిటిక్స్ అలాంటి ట్యాబ్లెట్స్ వేయడం అనేది పరిష్కారం కాదు అని మీకే అర్థమవుతుంది. ఈ రక్తనాళాలు మనకి ఏమవుతుందంటే వీళ్ళల్లో లోపల ఒరిసిపోతుందండి, దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఆర్టరీస్ లోపల ఉండేటటువంటి ఈ రక్తం ప్రవహించే మార్గం అనేది పలచబడిపోయి రక్తపీడనం అనేది పెరిగిపోతుంది. కాబట్టి దీన్ని తెలుసుకోవాలంటే హోమోసిస్టిన్ లెవెల్స్ తెలుసుకోవాలి, బ్లడ్లో ఎలా ఉన్నాయి, తద్వారా దీన్ని కంప్లీట్గా మనం క్యూర్ చేయొచ్చు.